హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు నేను ఒక మంచి టేస్టీ చికెన్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటి అంటే గ్రీన్ చికెన్ అండ్ అలాగే chilli chicken. So green and chilli chicken అండి. సో దీంట్లో ముందుగా నేను ఇక్కడ 1 కేజీ చికెన్ని తీసుకున్నాను, ఫ్రెష్గా కడిగేసుకొని. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు నిమ్మరసం, హాఫ్ స్పూన్ వరకు ఉప్పుని తీసుకొని వీటిని మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇలా మొత్తం కలుపుకోవడం వల్ల మనకి చికెన్లో నుంచి నీసు వాసన అనేది పూర్తిగా పోతుంది. చికెన్ తినేటప్పుడు కూడా ఎలాంటి నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ 15 to 20 green చిల్లీని, అలాగే కొంచెం గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత పుదీనాని తీసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే ఒక 10 వరకు కాజుని కూడా తీసుకున్నాను. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మెత్తటి పేస్ట్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం చికెన్ ప్రిపేర్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ఒక దాంట్లో 5 to 6 tablespoons వరకు ఆయిల్ని తీసుకోవాలండి. ఇది చికెన్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ సాజీరా, 4 లవంగాలు, 2-3 ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం దాల్చిన చెక్క, వీటిని కూడా ఆయిల్లో వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక 1 కప్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోవాలి. గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఆనియన్స్ని మొత్తం పూర్తిగా ఫ్రై చేయండి. దీంట్లోనే ఆనియన్స్ వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల చికెన్ కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారా, ఇక్కడ ఆనియన్స్ అనేటివి గోల్డెన్ షేడ్లోకి టర్న్ అయిపోయినాయి. దీంట్లో హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలిపేసుకోండి. అందరికి తెలిసిందే కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో పూర్తిగా మగ్గనివ్వాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా దీంట్లో వేసుకోండి. ఓన్లీ చికెన్ మాత్రమే వేసుకోండి, దాంట్లో నుండి వచ్చిన వాటర్ని వేసుకోవద్దు. సో ఇలా ఓన్లీ చికెన్ని వేసుకోండి. దాంట్లో నుంచి వాటర్ని వేసుకున్నారు అంటే చికెన్ మొత్తం నీచు వాసన వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం వేసుకున్న చికెన్ని పూర్తిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో చికెన్ని ఒక 2 మినిట్స్ పాటు ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల చికెన్ అనేది ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ నుంచి వాటర్ వచ్చేంత వరకు మొత్తం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఇక్కడ చికెన్లో నుంచి వాటర్ అనేది పూర్తిగా సపరేట్ అవుతున్నాయి.
ఇక్కడ చికెన్లో నుంచి వాటర్ మొత్తం సపరేట్ అయిపోవాలండి. దాని తర్వాత చికెన్లో నుంచి ఎప్పుడైతే నూనె బయటకు వస్తుందో అప్పుడు దీంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం చికెన్కి పట్టుకునేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. మనం వేసుకున్న కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, నాకైతే స్మెల్ సూపర్ అనిపిస్తుంది. మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు this is the perfect curry అండి, పర్ఫెక్ట్ రెసిపీ అనొచ్చు. అలాగే కొంచెం తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 4 to 5 minutes పాటు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక 1 స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. చికెన్ని ఎక్కువగా కలపొద్దండి, విరిగిపోయే ఛాన్స్ ఉండింది. సో ఇక్కడ చికెన్ అనేది 75% వరకు ఉడికింది. దీన్ని మొత్తం ఒకసారి మళ్ళీ కింద నుంచి పై వరకు కలుపుకోండి. దీంట్లోనే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాని తీసుకోండి. ఇలా చికెన్ మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో 1.5 కప్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కింద నుంచి పై వరకు ఒకసారి కలిపేసుకోండి. ఇలా చికెన్ని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మరీ ఎక్కువగా కలపొద్దండి, చికెన్ అనేది ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారా, ఈ విధంగా ఉడుకుతూ ఉండాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు నిమ్మకాయ రసంని యాడ్ చేయండి. సో చూసారా, ఇక్కడ ముక్క విరగకుండా కలుపుకోండి, మెయిన్ ఇంపార్టెంట్ ఇదే. ఈ విధంగా చికెన్ అనేది మరిగిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని తీస్తూ ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన green chilli chicken ready. So ఇది సర్వ్ చేసుకోండి. దీన్ని జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, అలాగే బగారన్నంలోకి తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos. Thank you.